నిన్న గురువారం రాజస్థాన్తో జరిగిన మ్యాచ్లో ముంబై కెప్టెన్ హార్దిక్ పాండ్యా ఎడమ కంటిపైన టేప్ అంటించుకుని మరీ మ్యాచ్ ఆడారు. దీంతో అతనికి ఏమైందనే ఆందోళన ఫ్యాన్స్లో నెలకొంది. అయితే ఈ మ్యాచ్లో వంద పరుగుల తేడాతో విజయం సాధించిన ముంబై ఇండియన్స్ వరుసగా ఆరో విజయంతో మెరుగైన రన్ రేట్తో పాయింట్స్ టేబుల్లో టాప్లో నిలిచింది. ఎనిమిదో ఓటమిని అందుకున్న Rajasthan Royals play off race నుంచి నిష్క్రమించింది. అయితే ఈ మ్యాచ్ విజయంలో కీలకంగా వ్యవహరించిన ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా అసలైన నాయకుడని నిరూపించుకున్నాడు. దెబ్బ తగిలినా కూడా ఏమాత్రం వెనకడుగు వేయకుండా బరిలోకి దిగి జట్టును గెలిపించుకున్నాడు. తన ఎడమ కన్నుపై ఓ వైట్ టేప్ వేసుకుని కంటికి కళ్లజోడు పెట్టుకుని మరీ ఆడాడు. అయితే అందుకు కారణం అప్పుడు తెలియలేదు. ఆ తరువాతే అసలు నిజం తెలిసింది. ప్రాక్టీస్ సెషన్లో బంతిని పట్టుకునేందుకు డైవ్ చేయగా అది కంటిపై బలంగా తాకిందని, దీంతో ఏడు కుట్లు పడ్డాయని క్రీడా వర్గాలు చెబుతున్నాయి. జట్టు అవసరాల దృష్ట్యా ఆయన మ్యాచ్ ఆడారని చెప్పారు. అయితే నిన్నటి మ్యాచ్లో హార్దిక్ పాండ్యా నలభై ఎనిమిది రన్స్ చేయడంతో పాటు ఓ వికెట్ కూడా తీశారు. అయినా కూడా అతను విశ్రాంతి తీసుకోకుండా మ్యాచ్ ఆడి కెప్టెన్ కమిట్మెంట్ చూపించాడు.